ఇక కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలపైన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు విరుచుకుపడ్డారు. కాంగ్రెస్ నాయకులు తమ రాజకీయ లబ్ధి కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తల్లిని కూడా విమర్శిస్తున్నారని ఇది దురదృష్టకరమన్నారు. తాము తెలంగాణలో ఏ పార్టీతోనూ పొత్తు పెట్టుకోమని స్పష్టం చేశారు. ఇక రైతులను ఇబ్బంది పెడుతున్నటువంటి యూరియా కొరతకు కాంగ్రెస్ ప్రభుత్వమే కారణమని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం పేదలు, రైతులకు అనుకూలంగా జీఎస్టీలో చారిత్రాత్మకమైనటువంటి మార్పులు చేసిందని ఆయన తెలిపారు.
అనేకమైనటువంటి మాటలు మాట్లాడతారు. ఏది దొరకకపోతే వారి మీద ఎవరు ప్రజలు నమ్మకపోతే చివరికి నరేంద్ర మోదీ గారి దివంగతమైనటువంటి వారి యొక్క తల్లి గారిని కూడా వదలట్లేదు. ఎక్కడో చనిపోయినటువంటి తల్లి గారిని కూడా దూషించి వారి మీద మాట్లాడినటువంటి అయితే మాటలు ఉన్నాయో ఈరోజు దేశ ప్రజలందరూ కూడా నరేంద్ర మోదీ గారు ఆ తల్లికి ఏ ఏ తల్లి అయితే నరేంద్ర మోదీ గారి లాంటి వ్యక్తిని ఈరోజు భారతదేశానికి ప్రధానమంత్రిగా జన్మ జన్మనిచ్చిందో ఆ నరేంద్ర మోదీ గారికి మనందరం కూడా పాలాభిషేకం చేయాలని ఈరోజు నేను ఇక్కడి నుంచి భారతీయ జనతా పార్టీ నుంచి మహిళా మోర్చా, యువ మోర్చా, మా భారత భారతీయ జనతా పార్టీ అన్ని బీసీ మోర్చా, ఎస్టీ మోర్చా, ఎస్సీ మోర్చా, కిసాన్ మోర్చా అందరికీ కూడా నేను ఈరోజు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మీ మీ మండలాల్లో కూడా మొత్తం నరేంద్ర మోదీ గారికి ఈ జీఎస్టీ తగ్గించి ఇటు రైతులకు, విద్యార్థులకు అందరికీ కూడా ఈరోజు మహిళలకు, గృహిణులకు, మధ్యవర్తి తరగతులకు ఈ ఊరట ఇచ్చినందుకు పండుగ సమయంలో బతుకమ్మ, అదేవిధంగా దీపావళి రాబోతా ఉంది. మరి ఇప్పుడు రకరకాలైనటువంటి మనకు పండుగల సందర్భంగా వినాయక చవితి, నవరాత్రుల సందర్భంగా ఇది ప్రకటించినందుకు అందరూ కూడా పాలాభిషేకం చేయాలి.